సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2 సినిమాలో చెట్లు నరకడం లేదు పవన్ కళ్యాణ్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట తమిళ స్టార్ రజనీకాంత్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా రజనీకాంత్ గురించి తెలిసిందే, ఇటు సినిమాలలోనే కాదు అటు రాజకీయ పరంగా కూడా తమిళ్లో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచాడు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అదేవిధంగా రజనీకాంత్ మధ్య మంచి బాండింగ్ ఉంటుందని చెప్పొచ్చు. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ అసెంబ్లీ వేదికగా పుష్ప 2 విషయంలో కామెంట్స్ పెట్టుకొచ్చారు. అయితే అది పుష్ప 2 ఉద్దేశించి అన్నదే అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. పుష్ప 2 ఇప్పుడు ఒకప్పుడు హీరోలు చెట్లు కాపాడేవారు, అడవులను కాపాడేవారు. ఇప్పుడైతే అడవులను నరికేయడం, చెట్లు నరికేయడం, స్మగ్లింగ్ చేయడం హీరోయిజం అయిపోతుంది అంటూ మరి అసెంబ్లీలో మాట్లాడుకొచ్చారు. ఆ కామెంట్స్ కాస్త మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ చాలా సీరియస్ అయ్యారు. మా హీరోనే అన్నావు నువ్వు అంటూ కూడా పవన్ కళ్యాణ్పై ప్రతి ఒక్కరు కూడా ఫైర్ అయ్యారు. ఈ నేపథ్యంలో మరి ఈ విషయంపై రజనీకాంత్ మాట్లాడుకొస్తూ, సినిమా అన్నప్పుడు అడపాదడపా గ్రాఫిక్స్ అనేది ఉంటుంది. ఆ నేపథ్యంలోనే పుష్ప 2ను నిర్వహిస్తున్నారు. అందులో ఎలాంటి చెట్లు నరకడం కానీ స్మగ్లింగ్ కానీ ఏమీ లేదు. మీరేమి టెన్షన్ పడకండి, ప్రకృతి విరుద్ధంగా ఏమీ ఉండదు పవన్ కళ్యాణ్ అంటూ కూడా తమిళ స్టార్ రజనీకాంత్ మాట్లాడుకొచ్చారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.